యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. వినయము అనే పాఠ్యభాగాన్ని అనుదిన వాహినిలో నేడు మనం అధ్యయనం చేద్దాం. నా స్నేహితుడైన జాన్కు ఒక పెద్ద అంతర్జాతీయ సంస్థలో ఉద్యోగం దొరికింది. ఆ కంపెనీలో తాను క్రొత్తగా చేరిన కొన్ని దినముల్లో అతను పనిచేస్తున్న క్యాబిన్ దగ్గరకు ఒక వ్యక్తి వచ్చి మాటలు కలిపి తాను అక్కడేమి చేస్తున్నాడో అడిగాడు. అతనికి తన పని గురించి చెప్పిన తర్వాత జాన్ అతని పేరేమిటని అడిగాడు. నా పేరు ఎడ్వర్డ్ అని బదులిచ్చాడు. మిమ్మల్ని కలుసుకోవడం చాలా సంతోషం అన్నాడు జాన్. మీరు ఏమి చేస్తారిక్కడ అని జాన్ అతన్ని అడిగాడు. ఓ, నేను దీనికి యజమానిని అన్నాడు ఎడ్వర్డ్. మామూలుగా ఎంత వినమ్రంగా సాగిన ఈ సంభాషణ ఈ ప్రపంచంలోకెల్లా ధనవంతుడైన ఒకరిని తనకు పరిచయం చేసిందని ఉన్నట్టుండి గ్రహించాడు నా స్నేహితుడు జాన్. మనల్ని మనం పొగడుకొని నన్ను నేను అను దానిని గొప్ప చేసుకునే ఈ రోజుల్లో ఈ చిన్న కథ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో అపొస్తలుడైన పౌలు మనకు గుర్తు చేస్తూ ఉన్నాడు. కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీ చేయక వినయమైన మనస్సు గలవారై ఒకరినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుకోవాలంటాడు. తమ వైపుకు గాక ఇతరుల వైపుకు మళ్లించేవారు పౌలు పేర్కొంటున్న ఈ లక్షణాలను కలిగినటువంటి వారు. ఇతరులను మనకంటే ఎక్కువ విలువైన వారిగా ఎంచినప్పుడు క్రీస్తు వంటి వినయము మనం ప్రదర్శిస్తాము. అవునండి, యేసుక్రీస్తు కూడా పరిచారము చేయించుకున్నటకు రాలేదు గాని పరిచారము చేయుటకు వచ్చినని మార్కు 10:45లో గమనించగలం. ఇతరుల ఎడల అట్టి వినయ మనస్సు కలిగినప్పుడే యేసుక్రీస్తు మనస్సు మనం కలిగి ఉంటాము. అట్టి వినయ మనస్సు కలిగినుటకు అనుదినం మనం ప్రయత్నించాలి. ప్రయత్నిద్దామా? ఇట్టి మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమెన్.